M K R properties three six nine YouTube ఛానల్కి స్వాగతం అండి. మనకిప్పుడు నారపల్లి ఏరియాలో డూప్లెక్స్ హౌసెస్ అయితే సేల్కి వచ్చాయి. ఈ యొక్క హౌసెస్ డీటెయిల్స్ అనేది మీకు పూర్తిగా కంప్లీట్గా ఈ డీటెయిల్స్ అనేది ఈ వీడియోలో అందిస్తాను. అలాగే ఎవరైనా ప్రాపర్టీ అమ్మాలనుకున్న వాళ్ళు ప్రమోషన్స్ కోసం మా నెంబర్కి కాల్ చేయండి. మా నెంబర్ అనేది మీకు డిస్క్రిప్షన్లో అందిస్తాము. నార్మల్ ఛార్జెస్తో మీ యొక్క ప్రాపర్టీని ప్రమోట్ చేస్తాం. అలాగే ఫస్ట్ టైం చూస్తున్న వాళ్ళు మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, షేర్ చేయండి, లైక్ ద్వారా సపోర్ట్ చేయండి. మరిన్ని ప్రాపర్టీస్ కోసం మా ఛానల్ని విజిట్ కండి. సో ఈ ప్రాపర్టీ విషయానికి వస్తే మనకు వన్ ట్వంటీ స్క్వేర్ యార్డ్స్ నుండి త్రీ హండ్రెడ్ స్క్వేర్ యార్డ్స్ వరకు కన్స్ట్రక్షన్ చేశారండి. సో జీ ప్లస్ వన్లో విత్ డూప్లెక్స్ హౌసెస్ అండి. ఇవన్నీ హెచ్ఎండిఏ లేఅవుట్లో డూప్లెక్స్ హౌసెస్ కన్స్ట్రక్షన్ చేశారు. సో మనం ఇప్పుడు చూస్తున్న ప్రాజెక్ట్ వచ్చేసి వన్ ట్వంటీ స్క్వేర్ యార్డ్స్లో G plus one duplex houses అండి ఇవి. మనకు బ్లాక్ టాప్ రోడ్స్, అలాగే ఫార్టీ ఫీట్ రోడ్స్, అన్ని ఇంటీరియర్ రోడ్స్ వచ్చేసి ఫార్టీ ఫీట్ రోడ్ ఇవన్నీ. మనకు six thousand two hundred per S F T లెక్కల మనకు ప్రైస్ అయితే కోట్ చేస్తున్నారండి. మనకి లొకేషన్ వచ్చేసరికి మనకు నారపల్లి ఏరియాలో కొర్రంలకి వెళ్ళే రూట్లో ఈ హౌసెస్ అనేది మనకు కన్స్ట్రక్షన్ చేశారు. సో ఇందులో మనకు వన్ ట్వంటీ స్క్వేర్ యార్డ్స్ నుంచి త్రీ హండ్రెడ్ స్క్వేర్ యార్డ్స్లో మనకు కన్స్ట్రక్షన్ చేశారు. మీకు ఇప్పుడు చూపిస్తుంది అయితే వన్ ట్వంటీ స్క్వేర్ యార్డ్స్లో మీకు హౌస్ ఒక డెమో అయితే చూపిస్తున్నాను. ఇందులో ఆల్మోస్ట్ చాలా వరకు సోల్డ్ అవుట్ అయ్యాయండి. అలాగే చాలా ఫ్యామిలీస్ కూడా ఉంటున్నారు ఇందులో. సో ఇవి వచ్చేసి ఈస్ట్ ఫేస్లో మీకు ఒక డూప్లెక్స్ హౌస్ అయితే చూపిస్తున్నానండి ఇప్పుడు. సో ఇది వచ్చేసి వన్ ట్వంటీ స్క్వేర్ యార్డ్స్లో EAST FACE అండి. వన్ బి త్రీ బిహెచ్కే అండి. త్రీ బిహెచ్కే డూప్లెక్స్ ఇది టోటల్గా వచ్చేసి మనకు మనకు కింద వచ్చేసి వన్ బిహెచ్కే, పైన వచ్చేసి టూ బిహెచ్కే అండి. మనకు కన్స్ట్రక్షన్ విషయంలో అయితే ఎలాంటి కాంప్రమైజ్ కాకుండా మంచి క్వాలిటీతో కన్స్ట్రక్షన్ చేశారండి. సో సమ్ ఇంటీరియర్ వర్క్స్ అయితే నడుస్తున్నాయి ఇందులో. మెయిన్ డోర్ వచ్చేసరికి ఇండియన్ టేక్ తీసుకున్నారు. ఫస్ట్ స్టార్టింగ్లో లివింగ్ రూమ్ అండి. ఎవరైనా గెస్ట్ వస్తే లివింగ్ చేయడానికి లివింగ్ రూమ్ ఇచ్చారు. సో మనకు వచ్చేసి డూప్లెక్స్ హౌస్ కాబట్టి ఇన్ ఇంటీరియర్ స్టెప్స్ ఉన్నాయి. సో ఇందులో వచ్చేసి వన్ బిహెచ్కే విత్ ఓపెన్ కిచెన్తో డిజైన్ చేశారండి, చూడొచ్చు మీరు. సో అలాగే ఎవరైతే ఈ యొక్క హౌసెస్ అయితే పర్చేజ్ చేసుకున్న వాళ్ళు సమ్ ఇంటీరియర్ డిజైన్ తోటి, సమ్ కబోర్డ్ సిస్టమ్ తోటి వాళ్ళు డిజైన్ చేసుకుంటున్నారండి. మీరు ఫుల్ ఆఫ్ టైల్స్ వచ్చి సెరమిక్ టైల్స్ వాడారు, అలాగే గ్రానైట్ కూడా వాడారు ఇందులో. సో పైన వచ్చేసరికి మనకు టూ బిహెచ్కే అండి విత్ హోమ్ థియేటర్ రూమ్ కూడా ఇచ్చారు. సో ఇది టూ బిహెచ్కే అండి. సో ఓనరు వాళ్ళు తీసుకున్నారు కాబట్టి వాళ్ళు కబోర్డ్ సిస్టమ్ అనేది చేయించుకుంటున్నారు ఇంటీరియర్.
మీరు చూడొచ్చు, వన్ ట్వంటీ స్క్వేర్ యార్డ్స్లో ఇంత చాలా బాగా డిజైన్ చేశారంటే చాలా బాగున్నాయండి. ఆల్రెడీ సోల్డ్ అవుట్ కూడా చాలా వరకు సోల్డ్ అవుట్ అవుతున్నాయి. ఎవరైనా ఇంట్రెస్టెడ్ ఉంటే మా నెంబర్కి కాల్ చేయండి, లేదంటే మీకు సేల్స్ మేనేజర్ నెంబర్ అనేది డిస్క్రిప్షన్లో ఇస్తాను. ఒకవేళ సేల్స్ ఒకవేళ ఓనర్ నెంబర్ డిస్క్రిప్షన్ లేకుంటే అది ప్రాపర్టీ మాత్రం సోల్డ్ అవుట్ అయినట్టండి. సో మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం వల్ల మీకు చాలా ప్రాపర్టీస్ అనేది మీకు ఈ వీడియో ఈ యొక్క యూట్యూబ్ ఛానల్లో మీకు అందిస్తాను. సో మీరు చూడొచ్చండి డెమో ఎలా ఉంటుందో. సో మీకు ఆపోజిట్ హౌజెస్ చూడొచ్చు, ఎలా పెయింటింగ్ కూడా బాగుంటుందండి. రాయల్ లుక్తో మనకు డిజైన్ చేశారు. కంప్లీట్ హెచ్ఎండిఏ లేఅవుట్ అండి. Thank you. నేను మీ మహేష్ కుమార్.